హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి మళ్ళీ మళ్ళీ తినాలనిపించే టమాటా పచ్చడి అండి. ఇడ్లీ, దోశ అలాగే రైస్లో వేడి వేడి నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. 5 నిమిషాల్లో అయిపోయే సూపర్ టేస్టీ టమాటా పచ్చడి అండి. ఈ టమాటా పచ్చడి మీరు ఇలా కనుక అస్సలు ట్రై చేయకపోతే అస్సలు టేస్ట్ని మిస్ అయిపోయినట్టేనండి. సూపర్ టేస్ట్ అండి ఈ టమాటా పచ్చడి. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ఇలా ట్రై చేయండి. పదండి, బోరు కొట్టించకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ టమాటా పచ్చడి చూశారు కదండి, నోరైతే ఊరిపోతుంది కదా. దీని సీక్రెట్ ఏంటో పదండి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. నేను అర కేజీ వరకు బాగా పండిన టమాటాలను తీసుకున్నానండి. చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసాను. చూడండి, ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. అదో ఒక్కటి వేస్తే చాలండి, రుచి అయితే చాలా చాలా అదిరిపోతుంది ఈ టమాటా పచ్చడి. పదండి, స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకుని ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను అయితే యాడ్ చేసేసుకుందామండి. ఈ వాటర్ ఇంకిపోయేంత వరకు చూడండి, ఈ వాటర్ అన్ని ఇంకిపోయేంత వరకు స్టవ్ మీద సన్నటి మంటపై పెడదామండి. చాలా చాలా రుచిగా ఉంటుందండి ఈ టమాటా పచ్చడి అయితే. పల్లెటూర్లలో అమ్మమ్మలు ఇలా చేసేవారండి ఈ టమాటా పచ్చడి. ఆ రుచులే వేరండి. అసలు రుచి మాటల్లో చెప్పాల్సిన అవసరం లేదండి, తింటే తెలుస్తుంది. కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకుందామండి. వాటర్ అయితే అస్సలు పోయాల్సిన పని లేదండి. ఈ టమాటాల్లో ఉన్న వాటరే సరిపోతుందండి. కొంచెం ఆవాలను వేసుకుందామండి. ఆవాల పొడి అయినా వేసుకోవచ్చు, అలాగే జీలకర్రను కూడా వేసుకుందామండి. జీలకర్ర పొడి అయినా వేసుకోవచ్చండి, చాలా చాలా బాగుంటుందండి. అలాగే ఇందులో కొంచెం మెంతులను కూడా యాడ్ చేసుకుందామండి. మెంతు పొడి అయినా వేసుకోవచ్చండి. నేనైతే ఏ పొడులు వేయకుండానే టేస్టీ టేస్టీ టమాటా పచ్చడిని అయితే చేసి చూపించబోతున్నానండి. ఇప్పుడు రేటు కూడా తక్కువగా ఉంది కదండి. ఇప్పుడు ఎండాకాలం అయితే వచ్చేస్తుందండి, పచ్చళ్ళ సీజన్ కదండి. మనము ఏ టమాటా ముక్కలు ఎండలో ఎండపెట్టకుండా చేస్తున్న టమాటా పచ్చడి అండి. మ్యాంగో కారం 2 స్పూన్ల వరకు అయితే యాడ్ చేసుకుందామండి. వాటర్ అయితే అస్సలు పోయాల్సిన పని లేదండి. ఆయిల్ కూడా అస్సలు వేయకుండా చేస్తున్న ఈ టమాటా పచ్చడి అండి. చూడండి, ఈ ముక్కల్లోనే ఈ పచ్చడి ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. సన్నటి మంటపై ఇలా కలుపుకోవాలండి. చాలా చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ టమాటా పచ్చడి అయితే. అసలు మాటలైతే రావండి, మనం తిని రుచి చెప్పగలమండి. మీరైతే మా వీడియో చివరి వరకు చూసి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి అండి. ఈ వీడియో వైరల్ కూడా అవుతుందండి. మీరు ఒక్కసారి మా వీడియో చివరి వరకు చూడండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసి చక్కగా ఈ మిశ్రమాన్ని అయితే కలుపుకుందామండి. మొత్తం ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. ఆయిల్తో పని అయితే అస్సలు లేదండి. ఈ టేస్టీ టమాటా పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఒక మిక్సీ తీసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందామండి. 10 నిమిషాలు చల్లారేంత వరకు పక్కన పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసుకుందామండి. చూడండి, రుచికి తగినంత ఉప్పునైతే వేసుకుందామండి. సాల్ట్ వేస్తే బాగోదండి. ఈ పచ్చడిని ఇప్పుడు మిక్సీ వేసేసుకుందామండి. చూడండి, రెడీ అయితే అయిపోయింది. ఇలా వేసుకుంటే సరిపోతుందండి. పచ్చడి చాలా చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే తాలింపుకైతే ప్రిపేర్ చేసేసుకుందామండి. స్టవ్ వెలిగించి ఆయిల్ వేసి ఇందులో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మెంతులను అయితే వేసుకుందామండి. అలాగే జీలకర్రను కూడా వేసుకుందామండి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ టమాటా పచ్చడి. ఆవాలను కూడా వేసుకుందామండి. కొంచెము పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయితే చేసేసుకొని కొన్ని పెసరపప్పును కూడా వేసుకుందామండి. సాయి మినప్పప్పు అండి, చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. అలాగే కొన్ని తాలింపులను కూడా యాడ్ చేసుకుందామండి. టేస్ట్ అయితే అస్సలు అదిరిపోతుందండి. వేడి వేడి రైస్లో, దోశల్లో, అలాగే ఇడ్లీలో అయితే ఈ టమాటా పచ్చడి చాలా చాలా బాగుంటుందండి. తక్కువ ఖర్చు అండి, ఇంట్లో దొరికే ఐటమ్స్తోనే. వెల్లుల్లి రెబ్బలను కూడా పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ టమాటా పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. సీక్రెట్ అండి ఇది. చిటికెడు పసుపు వేస్తే పచ్చడి అస్సలు పాడవ్వదండి, నిల్వ కూడా ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. ఇది ఒక్కటి వేస్తే చాలా సూపర్గా ఉంటుందండి. అలాగే ఎండి మిరపకాయలను కూడా వేసుకుందామండి ఈ తాలింపులో, చాలా చాలా బాగుంటుందండి ఈ టమాటా పచ్చడి అయితే. అలాగే కరివేపాకు రెబ్బలను కూడా వేసుకుందామండి. చక్కగా నీట్గా కడిగిన కరివేపాకు ఆరపెట్టిన తర్వాత వేయాలండి, వాటర్ లేకుండా. చాలా చాలా బాగుంటుందండి ఈ పచ్చడి అయితే, అస్సలు పాడవ్వదండి. మీరు ఒక్కసారి మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి. అస్సలు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. పచ్చడి అయితే అస్సలు పాడవ్వదు. మీరు ఒక్కసారి మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి. ఇప్పుడైతే ఈ పచ్చడిలో ఈ తాలింపుని వేసుకుందామండి. వేడి వేడిగా అస్సలు వేయకండి, పచ్చడి అయితే నిల్వ ఉండదండి. చల్లారిన తర్వాత ఈ తాలింపు ఈ పచ్చడిలోకైతే యాడ్ చేసుకోవాలండి. చాలా చాలా బాగుంటుందండి టమాటా పచ్చడి, నోరైతే ఊరిపోతుందండి. ఈ సీక్రెట్ టమాటా పచ్చడి హోటల్ స్టైల్లో చాలా చాలా రుచిగా ఉంటుందండి. అన్ని హోటల్స్లో ఇలాగే చేస్తారండి, పెద్ద పెద్ద హోటల్స్లో. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.